అండి, welcome to Rushi Handlooms. అందరికీ నమస్కారం అండి. ఇవాళ అయితే మంచి కాటన్ శారీస్ అయితే వచ్చాయండి అని చూపిస్తాను. ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. మన అడ్రస్ అయితే LPT market, LB Nagar, first floor 101లో అయితే ఉంటుంది. ఫస్ట్ టైం మన ఛానల్ చూసేవాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మనం మంచి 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 వీడియోస్ అయితే పెడుతూనే ఉన్నామండి. తక్కువ ప్రైజ్లో పెడుతున్నాము. మనకు ఫ్యాన్సీ శారీస్ కూడా మంచి మంచిగా వచ్చాయి. అన్నీ మేము వన్ బై వన్ వీడియో చేసుకుంటూ వస్తున్నాము. మీరు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ని ప్రెస్ చేస్తేనే మీకు కరెక్ట్గా నోటిఫికేషన్ అనేది వస్తుంది. మన ఆఫర్లు ఏంటి ఏంటి అనేది మీకు తెలుస్తుందండి. ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి. ఇవాళ అయితే మనం లాస్ట్ అయితే పెట్టాము 299లో వీడియో కాటన్ శారీస్. మళ్ళీ ఇప్పుడైతే కొత్త డిజైన్స్తో మళ్ళీ వచ్చాయి, అవి చూపిస్తున్నాను చూడండి.
అన్న, ఈరోజు చూపించబోయే ఐటమ్ ప్రైస్ అన్నీ మీరు రీజనబుల్గా ఉందని చెప్పి చెప్తున్నారు కదా, మీరు ఇచ్చే మార్కెట్ ప్రైస్కి మీకు ఏం డిఫరెన్స్ అన్న?
అవును, మార్కెట్లో అయితే మనకి 450 అలా ఉంటుంది. ఇది మనం ఇచ్చేది అయితే ఓన్లీ 299 రూపీస్ అన్న.
ఓకే, వా, చాలా బెస్ట్ ఆఫర్ అండి.
పళ్ళు వచ్చేసి మనకి ఇలా 1 మీటర్ పళ్ళు వస్తుంది.
ఓకే
బ్లౌజ్ వచ్చేసి ఇలా ప్లెయిన్ వస్తుంది.
ఓకే అన్న.
ఆల్ ఓవర్ శారీ మొత్తం మనకి ఈ విధంగా వస్తుంది అన్న.
ఓకే, ఇది సమ్మర్ వేరా అన్న?
అవునన్న, సమ్మర్ కాటన్
డైలీ యూజ్ కూడా పనికొస్తుంది అది.
డైలీ యూజ్ కూడా బాగుంటుంది.
ఓకే,
ఆల్ ఓవర్ శారీ
చూడండి ఆల్ ఓవర్ సారీ ఎంత సూపర్గా ఉందో డిజైన్స్ అని. వీళ్ళ దగ్గర చాలా డిజైన్స్ కూడా ఉంటాయి.
ఇవన్నీ 299 రూపీస్ మాత్రమే, ప్లస్ షిప్పింగ్ అయితే అడిషనల్గా ఉంటుందండి. దీంతో చాలా డిజైన్స్ అయితే ఉన్నాయి. నేను అన్ని డిజైన్స్ చూపిస్తాను, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి.
ఓన్లీ 299 రూపీస్ అన్న.
అవునన్న, ఓన్లీ 299 షిప్పింగ్ మనకు అడిషనల్గా షిప్పింగ్ ఉంటుందన్న.
షిప్పింగ్ అన్న? Okay, all over India shipping చేస్తారా సింగిల్ పీస్ కూడా?
చేస్తాం మనం.
ఓకే, సో చూస్తున్న వ్యూవర్స్ ప్రతి ఒక్కరు మీరు మీకు నచ్చినట్లయితే వెంటనే స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి స్క్రీన్ షాట్ చేసి ఆ నెంబర్కి ఫార్వర్డ్ చేయండి. వాళ్ళు వీడియో కావాలని తీసి పంపిస్తారు, ఫొటోస్ అయినా మీకు ఫార్వర్డ్ చేస్తారు. చూడండి డిజైన్స్ ఎంత వెరైటీగా ఉన్నాయో. అన్న, ముందు వీడియో రెస్పాన్స్ ఎలా ఉందన్న మీరు ఇంతకుముందు వచ్చిన వీడియోలో?
చాలా కలర్స్ ఉన్నాయి. లాస్ట్ వీడియోలో అయితే ఈ వీడియోలో ఏ లేవన్నా, నేను ఆల్రెడీ ఇక్కడ చూపిస్తున్నా కదా
అదే అర్థమవుతుందన్న, లాస్ట్ వీడియోకి దీనికి చాలా డిజైన్స్ చేంజ్ అయ్యాయి.
మొత్తం. అంటే కొన్ని చాలామంది అయిపోయాక అడిగారు, సేమ్ డిజైన్స్ మళ్ళీ కొన్ని తెప్పించాము.
ఓ, అది కూడా ఉంది సార్.
మిగతాటన్నీ కొత్త డిజైన్స్ వచ్చాయి.
అంటే మీరు కస్టమర్స్ ఎవరైనా రిక్వెస్ట్ చేసే సేమ్ డిజైన్ కూడా తెప్పిస్తారా కావాలంటే?
మనం చూసుకొని అక్కడ ఉంటే ఖచ్చితంగా తెప్పిస్తాం.
అంటే మీకు అవైలబుల్ ఉన్నా తెప్పించగలుగుతారు. చూడండి, మీరు ఏదైనా రిక్వెస్ట్ ఉన్నా కూడా కాస్త మీరు అడిగారంటే కూడా అవి పాసిబుల్ ఉంటే మీకు తెప్పించి ఇవ్వడం కూడా జరుగుతుంది వీళ్ళు.
ఇది వచ్చేసి మనకి పోచంపల్లి డిజైన్లో వస్తుంది.
ఓకే, చూశారు కదండి, ఎలాంటి మోడల్స్ చాలా వెరైటీగా ఉన్నాయి కదా.
కాటన్ శారీస్ అండి, చాలా గ్రాండ్గా అయితే ఉన్నాయి. లాస్ట్ వీడియో కూడా మనకు మంచి రెస్పాన్స్ అయితే వచ్చింది. ఈ డిజైన్ కూడా మంచి హిట్ డిజైన్ అండి, చాలా గ్రాండ్గా అయితే ఉంది.
చూడండి, డబుల్ బార్డర్ వచ్చింది ఇది. మీరు చూపించే ప్రతి శారీ 299 రూపీసేనా కదా?
ఓన్లీ 299 రూపీస్.
చూడండి, ఏ శారీ తీసుకున్నా కూడా 299 రూపీస్ మాత్రమే. ఆల్ ఓవర్ ఇండియా మీకు షిప్పింగ్ ఉంటుంది. ఒక సింగిల్ శారీ కావాలన్నా మీకు ఇస్తారు,
షిప్పింగ్ ఛార్జెస్ మాత్రం అడిషనల్గా ఉంటాయి.
అది కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి. షిప్పింగ్ ఛార్జెస్ అడిషనల్గా ఉంటుంది. కానీ చాలా వరకు కస్టమర్లు ఒకటి రెండు కాదు, చాలా బంచెస్గా తీసుకుంటారు అనుకుంటా ఇవి.
అవునన్నా, చాలా బాగా సేల్ ఉంది ఇది.
అదే లాస్ట్ టైం అన్నారు కదా, వీడియోలో కామెంట్స్లో కూడా ఉన్నది, మాకు 15 శారీస్ కావాలి, 20 కావాలి అని.
ఆల్రెడీ నిన్న కూడా ఒక 100 శారీస్ ఒక్క ఆమె తీసుకుంది పెట్టుబడికి కావాలని.
అంటే ఫస్ట్ టైం తీసుకుని నచ్చి తీసుకుందా ఇట్లా ఫస్ట్ టైమేనా?
అవును, ఫస్ట్ టైమే.
ఓకే, అంటే మీ దగ్గర మోడల్స్ అలా ఉన్నాయిలే కానీ చాలా వెరైటీగా ఉన్నాయి.
చాలా వస్తూ ఉంటాయన్న, ఇంకా చాలా ఉన్నాయి. వన్ బై వన్ మనం వీడియో తీసుకుంటూ వెళ్తున్నాం.
అన్న, ఇప్పుడు మీరు వీడియోలో చూపించిన శారీస్ కాక ఇంకా ఉన్నాయా మీ దగ్గర?
ఇంకా వేరే వేరే ఉన్నాయన్న, పట్టు ఉన్నాయి, మనకు ఫ్యాన్సీ, ఇంకా చాలా వెరైటీస్ అయితే ఉన్నాయి.
ఓకే
ఈ రోజుకైతే మనం ఈ కాటన్ శారీస్ చూపిస్తున్నాము.
ఓకే
ఓన్లీ 299 రూపీస్ మాత్రమే, ప్లస్ షిప్పింగ్ మాత్రం మనకు అడిషనల్గా ఉంటుంది.
ఓకే.
హోల్సేల్ ప్రైస్లోనే మనం అయితే ఇస్తున్నామండి. మన అడ్రస్ అయితే LPT market, LB Nagar, first floor 101లో అయితే ఉంటుంది. ఫస్ట్ టైం చూసేవాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేస్తేనే మీకు కరెక్ట్గా నోటిఫికేషన్ వస్తుంది. Thank you అండి.